CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ అంగన్వాడీ 2 సెంటర్లో కుక్కర్ను మరియు అంగన్వాడీ పిల్లలకు ఫ్రూట్స్ బిస్కెట్స్ అందజేసిన రాంప్రసాద్, దుర్గాప్రసాద్, కీర్తి ప్రసాద్, అరవింద్, వాణిసా కై బఫెట్ వాణి. ఈ సందర్భంగా వాణి మాట్లాడారు. అంగన్వాడీ సెంటర్లో రైస్ కుక్కర్ లేదని టీచర్ ద్వారా తెలుసుకుని వెంటనే స్పందించి రైస్ కుక్కర్ను బహుమతి అందజేశారు. అందుకు అంగన్వాడీ టీచర్ మంగదేవి రాంప్రసాద్ కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేశారు. పిల్లలకు ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విజయ, నవనీత పాల్గొన్నారు.
రాంప్రసాద్ గారు, దుర్గా గారు ఈరోజు ఇక్కడ అంగన్వాడీ స్కూల్లో పిల్లలకి వాళ్ళకి అవసరమైన రైస్ కుక్కర్ని ప్లస్ పిల్లలకి ఫ్రూట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవ్వాలని నాకు చెప్పారు. సో వాళ్ళ గుర్తుగా నేను వాళ్ళకి క్రిస్మస్ సందర్భంగా వాళ్ళకి ఇది ఇస్తున్నాను అన్నమాట.
అందరు thanks చెప్పండి అన్న. క్లాస్
అమ్మా,
షాప్లో బాగా ఓపెన్ చేశారు, నాకు ఓపెన్ thanks. కూర్చోండి, thanks చెప్పండి. వాడికి మా వాణి టీచర్ గారు మా పక్కనే ఉంటారు. వాళ్ళ బంధువులైన రాంప్రసాద్ గారు, దుర్గా గారు మా పిల్లలందరికీ కూడా మాకు వంటకు చాలా కష్టంగా ఉందండి, గ్యాస్ అయిపోయినప్పుడల్లా వంట చేసుకోవడానికి ప్రాబ్లం ఉందని చెప్తేను తను రైస్ కుక్కర్ ఇప్పించారు. మరియు పిల్లలందరికీ కూడా స్వీట్స్, బిస్కెట్స్, ఫ్రూట్స్ అన్ని ఇచ్చారండి. వారికి చాలా చాలా ధన్యవాదాలండి మా తరపున.
Thanks
ఒకటే రెండు
అందరికి వచ్చినాయా?
Thank you అన్న.
ఘట్కేసర్ 2 అంగన్వాడీ సెంటర్లో వాణి టీచర్ గారు మా పిల్లల కోసమే, మా పిల్లలు ఇద్దరిని ఇక్కడికే పంపుదాన్ని అంగన్వాడీ సెంటర్ 2కి. ఈ సెంటర్లో మేడం సెంటర్ కోసమని రైస్ కుక్కరు, పిల్లలకు ఫ్రూట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ప్రొవైడ్ చేశారు. వారికి చాలా ధన్యవాదాలు. ఇంకా మంగాదేవి మేడం, మంగ టీచర్ కూడా పిల్లలని చాలా కేర్గా చూసుకుంటుంది. టీచింగ్ కూడా చాలా బాగుంటుంది. గవర్నమెంట్ కూడా పిల్లలందరికీ యూనిఫామ్ ప్రొవైడ్ చేసింది వెంటనే. ఈ ప్రోగ్రామ్ చాలా బాగుంది ఈరోజు.
తీసుకున్నాను. Thanks.
కూర్చొని పట్టుకొని మళ్ళీ ఫోటో దిగాలి. ఇప్పుడే ఓపెన్ చేయండి.
మంగాదేవి టీచర్, విజయ ఆయమ్మ, మళ్ళీ వాణి టీచర్ గారు ఈరోజు మాకు రైస్ కుక్కర్ ఇచ్చింది. పండ్లు, మళ్ళీ అరటి పండ్లు, సేపులు అన్ని ఇచ్చింది. పండ్లు, చాక్లెట్లు, అన్ని బిస్కెట్స్ అన్ని ఇచ్చింది. టీచర్కు ధన్యవాదాలు.